ఆంధ్రప్రదేశ్కి అయితే కేంద్రం పద్దెనిమిది జాతీయ ఫ్లైఓవర్లు అయితే ఇస్తుంది. దీనికోసం దాదాపు వెయ్యి నలభై ఆరు కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెడుతుంది. అయితే ఈ పద్దెనిమిది ఫ్లైఓవర్లు ఎక్కడెక్కడ ఇస్తున్నారు, ఎక్కడెక్కడ నిర్మిస్తున్నారు అంటే ఎన్హెచ్ సిక్స్టీన్ పై గొలగమూడి జంక్షన్, నెల్లూరు టీ జంక్షన్ వద్ద రెండు ఫ్లైఓవర్లు నిర్మిస్తున్నామన్న కేంద్ర మంత్రి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదకొండుకి ఈ రెండు వంతెనలు నిర్మాణం పూర్తవుతుందని చెప్పారు. అలాగే రాజుపాలెం జంక్షన్, నాగులప్పపాడు గ్రోత్ సెంటర్ల వద్ద ఫ్లైఓవర్ల నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చినట్లు లోక్సభలో అయితే వెల్లడించారు. అలాగే Jonnatali cross road, Rajupalem cross road, Ranasthalam town portion, Chevvuru cross రోడ్ల వద్ద కూడా ఫ్లైఓవర్లు నిర్మించనున్నట్లు చెప్పారు. వీటి కోసం టెండర్లు పిలిచినట్లు చెప్పారు. అలాగే Sri City zero point, Chillakur centre వద్ద ఇదే హైవే మీద ఫ్లైఓవర్లు నిర్మించాల్సి ఉందని, ఇందుకోసం టెండర్లు పిలవాల్సి ఉందని కేంద్ర మంత్రి లోక్సభలో అయితే వివరించారు. ఎన్హెచ్ సిక్స్టీన్ ఏ జాతీయ రహదారి విషయానికి వస్తే ఉండ్రాజవరం జంక్షన్, జొన్నాడ, మోరంపూడి, కైకరం, తేదల వద్ద కేంద్ర ప్రభుత్వం ఐదు ఫ్లైఓవర్లు అయితే నిర్మిస్తుంది. ఈ ఫ్లైఓవర్ నిర్మాణాలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండు నాటికి పూర్తవుతాయని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అయితే చెప్పడం జరిగింది. నిర్దేశిత లక్ష్యంలోపు పనులు పూర్తి చేసేలా అధికారులను ఆదేశించినట్లు వివరించారు. మరోవైపు గుంటూరు మిర్చి యార్డు వద్ద ఫ్లైఓవర్ నిర్మాణాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరో తేదీ నాటికి పూర్తి చేసేలా పనులు చేపడుతున్నట్లు చెప్పారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ జంక్షన్ వద్ద నిర్మిస్తున్న ఫ్లైఓవర్ నిర్మాణాన్ని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేనుకి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే వివరించారు. మరోవైపు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్పై కియా వద్ద ఫ్లైఓవర్ నిర్మాణానికి బిడ్లు ఆహ్వానించినట్లు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అయితే వెల్లడించారు.